అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 96. అందరూ తమనే చూస్తున్నారని ప్రణీత్ శాంతిని తీసుకుని బయటకు వచ్చి, ఇప్పుడేంటి నేను నీతో రావాలంతేగా, దానికి ఎందుకు అంత సీన్ చేస్తావు అని అసహనంగాని వెళ్దాం రా అని తన కారు దగ్గరికి వెళ్తాడు. శాంతి మనసులో వీళ్ళందరికీ నేనంటే లెక్కే లేదు, అంత అలుసైపోయాను అనుకుని వెనకే వెళ్తూ, నేను నా కారులో వస్తాను ప్రణీ, మళ్ళీ నువ్వు నన్ను డ్రాప్ చేయకుండా నువ్వు అటు నుండి అటే ఇంటికి వెళ్ళిపోవచ్చు అంటుంది. ప్రణీత్ సరే ఎక్కడికి రావాలో చెప్పు అంటాడు. శాంతి మనం రెగ్యులర్గా కలిసే పబ్ దగ్గరకు రా అని చెప్తుంది. ప్రణీత్ ఆల్రెడీ హెడేక్గా ఉంది అంటే ఇప్పుడు పబ్ అంటావేంటి శాంతి అంటాడు విసుగ్గా. శాంతి ఒక అరగంట ఉండి వెళ్ళొచ్చులే ప్రణీ, నా కోసం ప్లీజ్ అంటుంది. ప్రణీత్ హాఫ్ అన్ అవర్లో నేను వెళ్ళిపోతాను అంటాడు. శాంతి ఓకే నో ఇష్యూస్ అని నవ్వుతూ చెప్పి కారులో కూర్చుని స్టార్ట్ అవుతుంది. ప్రణీత్ పబ్ దగ్గరికి వెళ్తూనే ఈ అమ్మాయి ఏంటి ఇలా తగులుకుంది నన్ను, ఇంతవరకు అక్కీ కోసమే తనను భరించాను, తనను చూసే ఈ అమ్మాయిని ఏం చేసినా కామ్గా ఉన్నాను, ఈరోజు ఏదో ఒకటి చేసి తన్ని దూరంగా ఉంచాలి అనుకుంటాడు. ఇంతలో శాంతి వచ్చి ప్రణీ కమ్ అని తన కారు దగ్గర రాగానే ప్రణీత్ కారు దిగుతాడు. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళగానే శాంతికి తెలిసిన వాళ్ళందరూ తన్ని పలకరిస్తూ ఏంటే ఈ మధ్య రావడం లేదు అంటుంటే ప్రణీత్ నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను వెళ్ళి అక్కడ కూర్చుంటా అని ఒక చోట సోఫా ఉంటే వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. శాంతి ప్రణీత్ని చూసి నువ్వు ఇప్పుడు ఎంత దూరం వెళ్ళినా ఇంకొద్దిసేపట్లో నా పక్కన ఉండాల్సిందే అనుకుని ప్రణీత్ కోసం డ్రింక్ తీసుకుని వెళ్ళి తనకు అతుక్కుని కూర్చుంటుంది. ప్రణీత్ కొంచెం దూరం జరిగి ఇంట్రెస్ట్ లేదు Shanti, I will have some cocktail అని లేస్తుంటే శాంతి నువ్వు కూర్చో, ముందే హెడేక్ అన్నావు కదా, నేను వెళ్ళి తెస్తాగా అని వెళ్ళి తన అడుగుని తీసుకుని వస్తూ తన బ్యాగ్లో నుండి ఒక ట్యాబ్లెట్ తీసి అందిట్లో వేస్తుంది. తర్వాత ప్రణీత్కి ఇచ్చి తను డ్రింక్ చేస్తూ ప్రణీత్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఒక 10 minutes తర్వాత ప్రణీత్ మత్తుగా అనిపిస్తుంటే పైకి లేచి నేను వెళ్తాను Shanti, I'm not feeling well అని బయటకు వస్తుంటే శాంతి వెనకే వచ్చి ప్రణీ వెయిట్ నేనున్నా కదా అని తన్ని బయటకు తీసుకెళ్తున్నట్లు ఒక రూమ్లో తీసుకెళ్తుంది. ప్రణీత్కి తను ఎటు వెళ్తున్నాడో తనకే తెలియకుండా నడుస్తూ ఉంటాడు. శాంతి ప్రణీత్ని హగ్ చేసుకున్నట్లు పట్టుకుని నడిపిస్తూ I think నువ్వు డ్రైవ్ చేయలేవు ప్రణీ, నైట్ ఇక్కడే స్టే చేయి, మార్నింగ్ వెళ్ళొచ్చు అని బెడ్ మీద పడుకోబెడుతూ తన మీద పడిపోతుంది. ప్రణీత్ శాంతి చుట్టూ చెయ్యేసి జాగ్రత్త అక్కి అంటాడు. శాంతి నీకు అదంటే ఎందుకురా అంత ప్రేమ, నీ పక్కనే నేను ఒక దాన్ని ఉన్నా కదా, నీకు కోఆపరేట్ చేసే అంత ఇష్టం ఉన్నా నన్ను పట్టించుకోకుండా ఇప్పుడు కూడా దాని పేరు తీస్తున్నావు అని కోపంగా ప్రణీత్ చంప మీద కొట్టబోయి నీకు ఇలాంటి పనిష్మెంట్ అస్సలు సూట్ కాదు అని మెల్లగా తన షర్ట్ బటన్స్ తీస్తుంటే ప్రణీత్ మత్తుగా కళ్ళు మూసుకుపోతుంటే శాంతి చేతులను విసిరి కొడుతూ ఏంటక్కి నువ్వు చిన్నప్పటి నుండి నీ పక్కనే ఉన్నా కదా నేను, నన్ను ప్రేమించకుండా ఆ అభయ్ని ఎందుకు ప్రేమించావు? నువ్వు నన్ను ప్రేమించుంటే మనం పెళ్లి చేసుకుని హ్యాపీగా లైఫ్ స్టార్ట్ చేసేవాళ్ళం. అభయ్ నిన్ను అంతలా బాధ పెడుతుంటే తనని చంపేయాలనిపించింది ఎందుకో తెలుసా? నువ్వంటే ప్రాణమకి దాన్ని, కానీ నీ కోసం ఆగాను, ఎందుకంటే నీకు అభయ్ అంటే ప్రాణం, నాకు నువ్వంటే ప్రాణం అని మాట్లాడుతుంటే శాంతి అక్కి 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 అది తప్ప ఇంకో పేరే రాదా నీ నోట్లో నుండి, అది అంత చేసినా ఇప్పుడు కూడా అదే కావాలా నీకు అని అరుస్తుంటే ప్రణీతు, ఏయ్ ఎవరే నువ్వు, నా అక్కిని ఎందుకలా అంటున్నావు, తను ఏమైనా అంటే చంపేస్తా, తను నా ప్రాణం, తన పెళ్ళైపోయినా నా దూరంగా ఉన్నా తనకి ఏదైనా ప్రాబ్లం వస్తే నేనే తన ముందు నిలబడతా, తన కోసం ఏమైనా చేస్తా అని శాంతిని పక్కా తోసి పైకి లేస్తాడు. శాంతి ప్రణీత్ని వెళ్ళనివ్వకుండా ప్రణీ అంటూ తనని హక్ చేసుకుంటే ప్రణీత్ తన్ని పక్కా లాగేసి అలానే బయటకు వెళ్తాడు. శాంతి బెడ్ మీద పడి తను పైకి లేచి ప్రణీత్ వెనక్కి వెళ్ళేసరికి ప్రణీత్ కారు దగ్గరకు వెళ్ళిపోతాడు. నా నుండి దూరంగా వెళ్ళిపోతే దాన్ని నేను ఎలా సహిస్తాను అనుకున్నావు ప్రణీ అని దగ్గరకు వెళ్ళేంతలో ప్రణీత్ కారు స్టార్ట్ చేస్తాడు. శాంతి ప్రణీత్ కారు వెనకే తన కారు తీసుకుని వెళ్తూ నన్ను కాదని నువ్వు వెళ్ళిపోతే నేను వదిలేస్తాను అనుకుంటున్నావా అని సీటు బెల్ట్ పట్టుకుని ప్రణీత్ కారును గుద్దేస్తుంది. ముందే మత్తులో సరిగా నడవలేకున్న శాంతి సడన్గా తన కారుతో డాష్ ఇచ్చేసరికి ప్రణీత్ ముందర పడి స్టీరింగ్ కంట్రోల్ మిస్ అయ్యి వెళ్ళి డివైడర్ తగులుతుంది. అలా ముందర పట్టంలో ప్రణీత్ జర్క్ రావడంతో కొంచెం స్పృహలోకి వచ్చి కార్ బ్రేక్ వేసి అలానే ముందర పడిపోతాడు. శాంతి ప్రణీత్ గారిని మళ్ళీ డాష్ అవడానికి ట్రై చేసేసరికి చుట్టూ జనాలు వచ్చేసరికి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా గుర్తు తెచ్చుకుని శాంతి నన్ను కాదన్న ప్రతి ఒక్కరి పరిస్థితి ఇదే అక్కి అని నవ్వుకుని మీకు మనశ్శాంతి లేకుండా చేయకపోతే నా పేరు శాంతినే కాదు అనుకుంటుంది. అక్షర కాల్ పెట్టేసి అభయ్ దగ్గరకు వెళ్ళి బావా ప్రణీత్కి యాక్సిడెంట్ అయ్యిందంట బావా అని చెప్తుంది. అభయ్ ఎప్పుడు బుజ్జి, ఇప్పుడు ఎలా ఉందంట, ఎవరు చెప్పారు అని అడుగుతాడు. అక్షర శాంతి చెప్పింది, నిన్న నైట్ అయ్యిందంట అంటుంది. అభయ్ అత్తకి తెలిసే ఉంటుంది కదా, కానీ మనతో అనలేదేంటి అంటాడు. అక్షర అమ్మకు కూడా తెలిసినట్లేదు బావా, అమ్మ కంగారు పడుతుందని ప్రణీత్ వద్దని చెప్పుండడు అని అంటుంది. అభయ్ సరే వెళ్ళి అత్త చెబుదాం పదా, ఎక్కడున్నాడో కనుక్కు వెళ్ళి చూసేసి వద్దాం అంటాడు. అక్షర ఇప్పుడే వస్తా బావా అని ప్రణీత్ కాల్ చేస్తూ వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తుంది. ప్రణీత్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పక్కి అనగానే అక్షర ఇడియట్, స్టూపిడ్, గాడిద, పంది అని తిడుతుంటే ప్రణీత్ నవ్వి ఏమైందక్కి అని అడుగుతాడు. అక్షర ఏమైందో నీ తెలీదా, నీకు యాక్సిడెంట్ అయితే కనీసం నాకు కానీ అమ్మకు కానీ చెప్పనే లేదు, ఇదేనా మన మధ్య ఉన్న రిలేషను అంటుంది కోపంగా ఏడుస్తూ. ప్రణీత్ అలా ఏం లేదక్కి, నువ్వు కంగారు పడతావని అమ్మకి చెప్పొద్దు అన్నాను, చిన్న దెబ్బలేలే తగిలింది అని అంటాడు. అక్షర ఏదైతే ఏమీ నాకు చెప్పొద్దు అనుకున్నావు కదా అంటుంది. ప్రణీత్ అక్కి ప్లీజ్ నువ్వు ఇలా ఫీల్ అవ్వకరా అంటాడు. అక్షర మాట్లాడుకు నాతో అని అరిచేసరికి పడుకుని ఉన్న పావని గారు లేచి ఏమైంది అక్షర, ఎవరిని అలా అరుస్తున్నావు అని అడుగుతారు. అక్షర ఇంకెవరిని, ఆ ప్రణీత్ గారిని, యాక్సిడెంట్ అయిందనే విషయం కూడా మనకు తెలియకుండా చేసి మనల్ని దూరం పెడుతున్నాడు, నా బుజ్జి బంగారం అంటావు కదా, అందుకే నీకు కూడా చెప్పలేదని ఫోన్ చేతిలో పెడుతుంది. పావని గారు కన్నీళ్లతో, ప్రణయ్ ఏంట్రా ఇది, నా కూతురు నువ్వు పెళ్లి చేసుకోలేదనే కోపాన్ని దాంతోపాటు నా మీద కూడా చూపిస్తున్నావా అంటారు. ప్రణీత్, ఆంటీ మీరు అలా అనకండి, మీ మీద కోపం ఏంటి, మీరు అక్కి దగ్గర ఉన్నారు, చాలా రోజుల తర్వాత మీ ఇద్దరు కలుసుకొని ప్రేమగా మాట్లాడుకుంటుంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక చెప్పలేదు, అంతేకాని మిమ్మల్ని దూరం పెట్టాలని కాదు. అలా అనుకునేవాడిని అయితే మొన్న మీరు కాల్ చేసినప్పుడు అక్కి అభయ్ కంటే ముందు నేనే మీకు ఫేవరెట్ పర్సన్, నా తర్వాతే వాళ్ళు అనేలా ఉండాలని మీకు ఆర్డర్ వేశాను కదా, అలా ఎందుకు చెప్తాను, అమ్మకంటే మీరంటే నాకు ఎక్కువ ఇష్టం అని కూడా చెప్పాను కదా, ఆ విషయం మర్చిపోయారా? అయినా అక్కి లేకపోతే ఏమి, మీరున్నారుగా నాకు, తనకే మనకే ఏం సంబంధం అంటాడు బాధగా. పావని గారు, అందుకేనా నా దగ్గర కూడా ఈ విషయం దాచో, రోజు కాల్ చేసేవాడివి 2 డేస్ నుండి కాల్ లేదు, బిజీ ఉన్నావు అనుకున్నా, కానీ నా దగ్గర కూడా అన్నీ దాస్తున్నావు, అవాయిడ్ చేస్తున్నావు అనుకోలేదు అంటారు బాధగా. ప్రణీత్, సారీ ఆంటీ, ఇంత చిన్న విషయం మిమ్మల్ని ఇంత బాధ పెడుతుందో అనుకోలేదు, ఇంకోసారి ఇలా అస్సలు జరగనివ్వను, ఏమున్నా మీకు చెప్తాను అంటాడు. పావని గారు, ఎక్కడున్నావు అని అడుగుతారు. అభయ్, ప్రణీత్, హాస్పిటల్లోనే ఆంటీ, రేపు డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు, నాకు బాగానే ఉంది, మీరేం టెన్షన్ పడకండి, అక్కీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయండి అంటాడు. పావని గారు, మేము ఇక్కడే ఉన్నాం ప్రణీ, ఇప్పుడే హాస్పిటల్కి వస్తున్నా, వచ్చాక చెప్తాను ఈ సంగతి అంటారు. ప్రణీత్ నవ్వి, అదేదో ఇప్పుడే చెప్పేయండి, మళ్ళీ డిశ్చార్జ్ అయ్యాక మళ్ళీ హాస్పిటల్లో రాకుండా సరిపోతుంది అంటాడు నవ్వుతూ. పావని గారు, ఏ హాస్పిటల్ అంటారు. ప్రణీత్ హాస్పిటల్ పేరు చెప్పగానే పావని గారు, నిజంగా బాగానే ఉందా, పెద్ద దెబ్బలేం కావు కదా అని అంటారు. ప్రణీత్, ఏం కాదు, చూస్తే మీరే అంటారు చిన్నవే కదా అని అంటాడు. పావని గారు, సరే ఇదిగో అక్షరతో మాట్లాడు అని ఫోన్ ఇస్తే అక్షర, నేను వాడితో మాట్లాడను, నేను వద్దు, నా స్నేహం వద్దు అనుకున్నాడుగా, అలానే ఉండమని అనేసి కాల్ కట్ చేసి అభయ్ వైపు చూస్తుంది. అభయ్, సామ్రాట్ కూడా చెప్పు, తను వస్తాడేమో అని అంటాడు. అక్షర, హా బావా అని సామ్రాట్ కాల్ చేస్తుంది. సామ్రాటు, ఇప్పుడే కదా వెళ్ళావు, అప్పుడే కాల్ చేసావేంటి, నీ ఫ్రెండ్కి కాల్ చేసావా ఏంటి అంటాడు. అక్షర, హా చేశాను, చేస్తేనే తెలిసింది ప్రణీత్కి యాక్సిడెంట్ అయ్యిందని అని చెప్తుంది. సామ్రాటు, ప్రణీత్కి యాక్సిడెంట్ అవటం ఏంటి, తను చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తాడు కదా అంటాడు. అక్షర, అదే తెలీదు, వెళ్తే కానీ ఏం జరిగిందో తెలీదు అంటుంది. సామ్రాటు, సరే నేను కూడా వస్తాను, అందరం కలిసే వెళ్దాం అంటాడు. అక్షర, సరే అయితే నేను ఒక 10 మినిట్స్లో స్టార్ట్ అవుదాం అని చెప్పి సామ్రాట్ కూడా వస్తానన్నాడు బావా, అందరం కలిసి వాడి కారులోనే వెళ్దాం అంటుంది. అబ్బాయి, సరే బుజ్జి అని కోపం బాధ రెండు కలిపొస్తున్నాయా అంటాడు అక్షర్ని దగ్గర తీసుకుంటూ. అక్షర, వాడిని కొట్టాలనిపిస్తుంది బావా అంటుంది. అభయ్ అందుకేనా డల్గా ఉన్నావు అని అనగానే అక్షర అభయ్ని హగ్ చేసుకుని, సామ్రాట్ లాగా వాడు కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్ బావా, ముగ్గురం చిన్నప్పటి నుండి ఒకరం ఒకరం తెలుసు. సామ్రాటు నేను పక్కపక్కనే ఉండేవాళ్ళం, బట్ ప్రణీత్ వాళ్ళు ఇల్లు దూరం, కానీ రోజు మా ఇంట్లోనే ఎక్కువ ఉండేవాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు మా మధ్య ఎలాంటి గొడవ రాకుండా ఉన్నాం. కానీ ఈ శాంతి మా లైఫ్లోకి వచ్చాకే ఇలా ఒకరితో ఒకరు మాటలు కూడా సరిగా లేకుండా అయ్యాయి అంటుంది ఏడుస్తూ. అభయ్ నీ కంట్లో కన్నీళ్ళు చూసినప్పుడే అర్థమయ్యింది నీకు ప్రణీత్కి మధ్య బాండింగు. తనను చూస్తే నీ బాధ కోపం అన్నీ పోతాయని కన్నీళ్లు తుడిచి వెళ్దామా మరి అంటాడు. అక్షర వెళ్దాం అని అభయ్ చేపట్టుకుని పావని గారిని తీసుకుని బయటికి రాగానే సామ్రాట్ కూడా రెడీగా కారు తీసుకుని అక్షర ఇంటి ముందు ఉంటాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.